ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎనభై ఐదవ వార్షికోత్సవాన్ని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మాజీ సైనికుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, యుద్ధభూమిలో అసువులు బాసిన మరియు వికలాంగులైన వారి కుటుంబ సభ్యులను సన్మానించారు. మాజీ సైనిక కుటుంబ సభ్యులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలలో స్థానం కల్పించాలని, ఒకసారి ముఖ్యమంత్రి తమను కలిసే అవకాశం ఇచ్చి తమ యొక్క సమస్యలకు పరిష్కారం చూపాలని ఈ సందర్భంగా వారు కోరారు.
సైనికులు గౌరవంగా చెప్పుకుండే ఒక ఎయిర్ ఫోర్స్ దినం ఎనభై ఐదవ యానివర్సరీ డేను మాజీ సైనికుల మాధ్యమంగా వారు దేశానికి చేసిన సేవలు ఎయిర్ ఫోర్స్లో ఎలాగుంటాయి, వాళ్ళ సేవలు ఎట్లాంటి, పైలట్లు అయితేనేమి, మిగతా ఎయిర్ ఫోర్స్ మిగతా ఎయిర్మెన్లు అయితేనేమి, వీళ్ళందరూ ఏ విధంగా సేవలు అందించారు, యుద్ధ భూమిలో శత్రువును ఏ విధంగా ఎదుర్కొన్నారు, ఆ యుద్ధ భూమిలో శత్రువును ఎదుర్కొంటూ అసూలు బాసిన లేక వికలాంగులైన ఆ సైనికులను, ఆ కుటుంబాలను ఈరోజు సన్మానించే కార్యక్రమం కింద ఎనభై ఐదవ ఎయిర్ ఫోర్స్ యానివర్సరీ కింద దీన్ని సన్మానించుకుంటే కార్యం పెట్టుకొని ఈరోజు ప్రెస్ క్లబ్ బషీర్బాగ్లో ఆ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహి నిర్వహించాం. మేము ముఖ్యంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో ఒకటే విజ్ఞప్తి, అయ్యా గత పదహారు పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ప్రభుత్వాలతోటి విజ్ఞప్తి చేస్తూనే వస్తున్నాం. ఈనాటి వరకు కూడా మాకు ఉండటానికి ఒక ఇళ్ల స్థలం అంటూ ఇవ్వలే, ఉద్యోగాలలో పర్సంటేజ్ ఇవ్వలే, మా పిల్లలకు భవిష్యత్తు ఇవ్వలే. మేము ఈ విధంగానే మేము రోజు రోజు కొట్టుకొని తిరుగుతున్నాం. మీకు ఒకటే విజ్ఞప్తి, హైదరాబాద్, సికింద్రాబాద్, జంకటం నగరాలలో దాదాపు ఒక లక్ష మాజీ సైనికుల కుటుంబాలు ఉన్నాయి. ఇలా ఓట్ల పరంగా చూసుకుంటే పది లక్షల పైగా ఓట్లున్నాయి. ఇవన్నీ మేము నిర్విద్యంగా ఎలాంటి ఇది లేకుండా మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వానికి అందియాలని అనుకుంటున్నాం. మాకు ముందు ఒకటే ఒక సమస్య, మా సైనికులు అడుగుతున్నారు, ఇప్పటి వరకు మా ప్ర ప్రభుత్వం మాకేమిచ్చింది? ఈ విధంగా చూసుకుంటే గత ప్రభుత్వాల నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఒరిగిందంటే ఏం లేదు. అవార్డు రివార్డీలకు మీకు ప్రకటించింది అంతవరకు మేము ఆనందపన్నా, బతుకున్న మాకేంటి అనేది చూసుకుంటే మాకు ఏం లేకుండా పోయింది. ఈనాడు మేము ముఖ్యమంత్రి గారితో, హోమ్ మినిస్టర్ గారితో, సంబంధిత సర్వీసులతోటి రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రగతి భవన్లో ఈ ఒక లక్ష కుటుంబాలతోటి ఒక మీటింగ్ పెట్టండి. ఆ మీటింగ్లో మా సైనికులు, మా వితంతువులు, మా యుద్ధ వీరులు వచ్చి ముఖాముఖిగా ముఖ్యమంత్రితోటి మాట్లాడుకుంటే ఒక అవకాశాన్ని కల్పించండి. మా సమస్యలను నేరుగా వినండి. విన్న తర్వాత మీ మనసులో మాకేమన్నా చెయ్యాలని ఉంటే మా వెల్ఫేర్లు అందించి రేపొచ్చే ఎలక్షన్లలో మా పూర్తి మెజారిటీ ఓట్లు మీరు తీసుకోండి అని సవినయంగా ముఖ్యమంత్రి.